విజయ్, ఏం చేస్తున్నావా?
ఏం చేసేదేమున్నది, రోజు చేసే పనులే కాస్త కొత్తగా చేస్తున్నాం ఈసారి.
ఏమైందే?
ఏముంది, మా బంధువులు ఈ మధ్య నా మీద ప్రేమతో 3 స్టార్టర్లు ఎత్తుకుపోయినారు.
3 స్టార్టర్లు
3 స్టార్టర్లు నాయే ఒకే రోజు.
ఒకే రోజు? ఏ అంత ప్రేమించే బంధువులు విజయ్ నీకు?
అందరూ నా బంధువులే. క్వార్టర్ ముందు కోసము లేకపోతే ఒకరోజు ప్యాకెట్ కోసము ఎత్తుకుపోయినారు.
మరి ఇది ఫస్ట్ టైం ఎత్తుకుపోవడమా? ఇంత ముందు కూడా ఎప్పుడు నేను ఎత్తుకుపోయినారా?
ఎప్పుడో నా చిన్నప్పుడు ఎత్తుకుపోయేదంట, ఇప్పుడు అప్పటి నుంచి ఇన్ని రోజులు మర్చిపోయినారు. సరే ఇప్పుడు ఎందుకు వదిలేయాలా అని చెప్పేసి ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ చేసినారు.
ఖచ్చితంగా అయితే నీ బంధువులే గ్యారెంటీగా. 3 స్టార్టర్లు విలువ ఎంత ఉంటది?
3 స్టార్టర్ల విలువ 10,500
10,500.
విలువ. వాళ్ళు ఫీజు క్యారేజీలు కూడా ఎత్తుకుపోయినారే పోతా పోతా.
ఫీజు క్యారేజీలు కూడా ఎత్తుకుపోయినారా? అంటే మరీ నీ మీద ప్రేమ ఎక్కువైపోయినట్టుంది వీళ్ళకి.
ఫీజు క్యారేజీలు ఎత్తుకుపోయినారు, స్టార్టర్లు వైర్లు కట్ చేసుకుపోయినారు.
పోలీస్ కంప్లైంట్ ఏమైనా ఇచ్చినావా?
ఇచ్చున్నాను. ఈసారి జరిగితే చూస్తామన్నారు.
కంప్లైంట్ ఇవ్వాలా? ఈసారి జరిగితే చూస్తామన్నారా? పోలీస్ కంప్లైంట్ ఇవ్వాలి విజయ్, ఎందుకంటే ఇలా నువ్వు కంప్లైంట్ ఇచ్చి పెట్టినావు అనుకో, రేపు ఈ విధంగా చేతి వాటం చూపించే వాళ్ళు వేరే వాళ్ళ స్టార్టర్లు కూడా ఎత్తిపోయేదానికి అవకాశాలు ఉన్నాయి. ఎక్కడో దగ్గర దొరికినారనుకో, అప్పుడు ఇచ్చిన కంప్లైంట్స్ అన్ని చూస్తారు వాళ్ళు. సో ఈ ఏరియాలో ఎక్కడెక్కడ ఏదేదైతే స్టార్టర్లు దొంగిలిచ్చినారో అవన్నీ వాళ్ళ ద్వారా పట్టుకునేదానికి అవకాశం ఉంటది.
పోలీసులు కూడా అదే చెప్పారు, ఈసారి ఇంకేదైనా కంప్లైంట్ వస్తే చూస్తామయ్యా, ఎవరైతే చేసి ఉన్నారో వాళ్ళ దగ్గర రికవర్ చేసి మీకు కూడా ఇస్తాము.
కొంచెం అనుమానితులు అయితే ఎవరో ఒకరు ఉంటారు, అది ఇప్పుడు చెప్పకపోయినా ఈసారి ఇంకోసారి జరిగింది అనుకో ఖచ్చితంగా ఇవ్వాలి. పోతే ఇంకొకటి, ఈ స్టార్టర్లు వీళ్ళు దొంగిలించుకుంటా ఉండేదానికి మార్గాలు ఏం లేవా?
మార్గాలంటే ఏమున్నాయి, ఐరన్ బాక్సులు పెట్టుకోవాలా.
ఐరన్ బాక్స్ ఎలాగ పెట్టినావు, దీనికి తాళాలు వేసుకుంటే?
ఇది ఐరన్ బాక్స్ కాదు, ఇది ఫైబర్ బాక్స్.
అవునా? ఐరన్ బాక్సులు పెట్టుకొని ఈ స్తంభానికి గట్టిగా పెట్టుకోవాలా, సో ఇప్పుడు విజయ్ ఒక చిన్న విషయం మన ప్రేక్షకులకి.
గట్టిగా పెట్టుకోవాలా.
సో ఇదే విధంగా రైతులారా మీకందరికీ కూడా జరిగే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే కాలం మారిపోయింది, ఫ్యాన్స్ ఎక్కువ అయిపోయినారు జనాలు. ఏదో మా విజయ్ చెప్పినట్టు ఒక క్వార్టర్ మందు కోసం లేదంటే ఎక్కడైనా సీట్లాట ఆడడం కోసం ఈ విధంగా పడడం, స్టార్టర్లు ఎత్తుకుపోవడం. ఇప్పుడు విజయ్ 3 స్టార్టర్లు పోయినాయి. 3 స్టార్టర్లు 10 నుంచి 11 వేలు అంటున్నాడు. ఒక రైతుకి 10 నుంచి 11 వేలు రాత్రికి రాత్రి ఎత్తుక్కొని స్టార్టర్లు పెట్టుకోవాలా అని అంటే మాత్రం అది ఎంత కష్టతరమైన పనో మీకు అందరికీ కూడా తెలుసు. సో ఈ వీడియో చేయడంలో ఉద్దేశం ఏంటంటే, ఇంకా చాలా విషయాలు మీ దృష్టికి తీసుకొస్తాము. మీరు కూడా ఏంటంటే ఇలాంటి ఫైబర్ డబ్బాలు పెట్టుకోకుండా ఇప్పుడు విజయ్ చెప్పినట్టు ఐరన్ డబ్బాలు ప్రిపేర్ చేసి పెట్టుకొని దాంట్లో స్టార్టర్ పెట్టి దానికి గట్టి తాళం వేసి, ఇంకా వీలైతే ఆ స్తంభం పైన ఒక లైట్ వేసి, ఇంకా వీలైతే ఇప్పుడు రీసెంట్ గా సీసీ కెమెరాలు వస్తున్నాయి.
మీకు తెలియకుండా ఏదో ఒక చెట్టులో పెట్టచ్చు సీసీ కెమెరా. ఇప్పుడు విశ్వ ఇటు చూపించు, ఇదిగో ఇక్కడ ఒక యాప చెట్టు ఉంది, అక్కడ ఒక యాప చెట్టు ఉంది, అక్కడ ఒక మామిడి చెట్టు ఉంది. సో మనకు మోటార్లు ఉండే దగ్గర చెట్లు ఉంటాయి. ఒక చిన్న సీసీ కెమెరా తీసి సెల్ఫ్ అంటే రీఛార్జబుల్ సీసీ కెమెరాలు ఏవో వచ్చినాయి. తప్పదు, ఏం చేద్దాం ఇంకా. ఈ విధంగా 4 రోజులకు ఒకసారి స్టార్టర్లు ఎత్తుకుపోతుంటే ఎక్కడ ఇబ్బంది పడతారు? సో అలాంటి సీసీ కెమెరాలు ఈ చెట్టల్లో పెట్టి పెట్టేసినారంటే ఇక్కడికి వచ్చినోడు ఎవడన్నా పైన లైట్ వేసి పెట్టి పెట్టాలా, ఎలక్ట్రిక్ పోల్ మీద లైట్ వేసి పెట్టి పెట్టినారు అని అంటే ఎవడన్నా వచ్చినంటే ఖచ్చితంగా దొరుకుతాడు. సో ఇది ఒక సలహా. తర్వాత విజయ్, ఇప్పుడు వీటి కోసం డబ్బులు ఏం చేసినావు నువ్వు 3 స్టార్టర్ల కోసం?
అప్పులు చేసా, ఇంకేం చేస్తాం?
ఇది. సో ఇలా ఉంటది అన్నమాట పరిస్థితి. రైతు పరిస్థితి ఎలా ఉంటది? దీంట్లో ఈ దొంగలు కూడా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, ఇప్పుడు చూడండి, విజయ్వి 3 స్టార్టర్లు ఒకే రోజు ఎత్తుకెళ్ళిపోయినారు. ఇప్పుడు 10,000 12,000 రూపాయలు అప్పు చేసినాడు. సో 12,000 రూపాయలు అప్పు చెయ్యాలి అని అంటే అది ఎంత కష్టతరమైన విషయం మీకు తెలుసు. వ్యవసాయమే అంతంత మాత్రం. సో మీరందరూ రైతులు కూడా చేయాల్సిన పని ఏంటంటే, మీకు ఇలా స్టార్టర్లు దొంగలు ఎత్తుకుపోయే పరిస్థితి వచ్చేదాకా మీరు వెయిట్ చేయకుండా మీరు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలా. తర్వాత విజయ్, ఊర్లో నీకు ఒకటికే జరిగిందా, ఇంకెవరికైనా కూడా జరిగిందా?
ప్రస్తుతానికైతే నా ఒక్కడికే తెలిసి.
అట్టయితే నీకు చాలా మంది ఫ్రెండ్స్ ఉన్నారు విజయ్. అట్టయితే నీ ఫ్యాన్సేనా?
ఫ్యాన్స్, ఫ్రెండ్స్ కదా, ఫ్యాన్స్.
అంత డై హార్డ్ ఫ్యాన్స్ ఉన్నారు అయితే. సో ఎవరు డై హార్డ్ ఫ్యాన్స్, ఎవరు అనుమానితులు ఎవరు లేరా నీకు?
అనుమానితులు అంటే ఇది వరకు ఎప్పుడైనా పోయి ఉంటే అనుమానిస్తాము. ఇప్పుడే పోయినాయి కాబట్టి అప్పట్లో అనుమానాలు ఏడ నుంచి వస్తాయి?
సో చూడాలా, వెయిట్ చేయాలైతే.
అంతే,
కానీ ఇప్పుడు దీంటి నుంచి నీకు అర్థమైంది, దీని నుంచి నీకు అర్థమైంది ఏంది? ఐరన్ బాక్సులు పెట్టుకోవడం. ఇప్పుడు నేను మన ప్రేక్షకులకు చెప్పినట్టు ఆ సీసీ కెమెరాలు అలాంటివి ఇన్ని చెట్లు ఏదో ఒక చెట్లు పెట్టించు. నువ్వు ఏదో ఒక చెట్లు పెట్టి పెట్టినావు అనుకో, నైట్ టైం కూడా రికార్డ్ చేస్తాయి సీసీ కెమెరాలు కొన్ని. ఖచ్చితంగా నువ్వు ఎంత దూరంలో పెట్టినా సరే, ఇదిగో ఆ సమాధి కాడ మామిడి చెట్టు మీద పెట్టినా సరే, ఇక్కడ నువ్వు వచ్చినాడంటే ఖచ్చితంగా రికార్డ్ చేస్తాయి. దొరికినాడు అనుకో నీ డుడుకు, వాడు పోలీస్ స్టేషన్ తీసుకుపోయే లోపలే వాడికి అన్ని పూజలు చేయొచ్చు ఇక్కడ గ్యారంటీగా. సో ప్రేక్షకులకు అందరికీ ఇస్తున్న సలహా ఏంటంటే, మా అల్లుడు విజయ్ పడ్డ కష్టాలు మీరు పడకుండా ఏం చేస్తారంటే ఈ జాగ్రత్తలన్నీ తీసుకోండి.
జాగ్రత్త పడండి.
ఎందుకంటే ఒక రైతుకి రాత్రికి రాత్రి 10-15 వేల రూపాయలు అప్పు చేయడం అంటే అంత సాధారణమైన విషయం కాదు. సో మీకు అందరికి ఒక అవేర్నెస్ కోసం, మీలో కూడా ఇలాంటి అవేర్నెస్ పెరిగింది అంటే ఇలాంటి జాగ్రత్తలు తీసుకుంటే మీరు 10,000 రూపాయలు అప్పు చేయాల్సిన అవసరం రాకుండా ఉంటుందని చెప్పేసి ఇలా చేయడం జరుగుతుంది. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చింది అంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సాటి రైతు బాధ మరొక రైతు అర్థం చేసుకోగలడు. ఈ దొంగలకు కూడా ఒక సూచన, అరే నాయనా మీరు ఈ 3,000 రూపాయలు ఫర్ ఎగ్జాంపుల్ చెప్తాను రా, ఒక చిన్న విషయం, నువ్వు ఈ స్టార్టర్ దొంగతనం చేయడానికి వచ్చినావు, నీ దురదృష్టం నీ టైం బాగలేక ఈ స్టార్టర్కి ఏదైనా వైర్ కనెక్ట్ అయి ఉంటుంది రాత్రి, అప్పుడు నీ బతికేంది, ఏడో పడుకుంటావు.
ఈ 2000 3000 రూపాయల స్టార్టర్ కోసం ప్రాణాల మీదకి ఎందుకు తెచ్చుకుంటారా? మీకు కూడా ఒక ఇన్ఫర్మేషన్, ఇలాంటి పనులు చేయబాకండి. కష్టపడి సంపాదించుకోండి. కష్టపడి సంపాదించుకునేదే మిగులుతుంది. ఒక రైతుని ఇంకొక రైతో లేకపోతే కూలో దెబ్బతీయడం అన్నది మంచి పద్ధతి కాదు. సో ఇలాంటి పనులు మానేస్తారని ఆశిస్తున్నాము. విజయ్, జాగ్రత్త తీసుకో. ఇది మన ప్రేక్షకుల అవేర్నెస్ కోసం ఈ వీడియో చేయటానికి నువ్వు ముందరకు వచ్చిన దానికి నేను అప్రిషియేట్ చేస్తూ, సో Raithu kastalu మీకు తెలుసు కదా బ్రదర్, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ తొందరలో మరొక వీడియోతో మనం కలుద్దాం. జై హింద్.